హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి అందరూ ఇష్టంగా తినే బన్స్ని ఇంట్లోనే ఈజీగా ఓవెను ఎగ్స్ లేకుండా ఇడ్లీ ప్లేట్లో ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను ముప్పావు కప్పు పచ్చిపాలను తీసుకున్నానండి. అలానే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ షుగర్ పొడిని కూడా వేసుకోండి. ఈ షుగర్ పొడిని ఇంట్లోనే నేను పంచదారని గ్రైండ్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూను డ్రై ఈస్ట్ని కూడా వేసుకోండి. ఈ డ్రై ఈస్ట్ మనకి కిరాణా షాప్లో ఎక్కడైనా సరే మనకి అవైలబుల్గా దొరుకుతుందండి. ఈ డ్రై ఈస్ట్ని కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ షుగర్ పొడి ఈ డ్రై ఈస్ట్ పాల్లో బాగా కలిసేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పాలను పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఈస్ట్ అనేది పొంగుతూ బాగా యాక్టివ్ అవుతుంది. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈస్ట్ అనేది చాలా బాగా పొంగింది కదండి. ఈ విధంగా పొంగితే బన్స్ కూడా చాలా బాగా వస్తాయండి. సారీ అండి, వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు చిటికెడు సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వన్ కప్పు మైదా పిండిని తీసుకోండి. కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ గట్టిగాను కాదు, అలానే జారుగా కూడా కలపొద్దండి. చక్కగా సాఫ్ట్గా ఈ పిండి ముద్దని కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి ముద్ద ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి బన్స్. ఈ విధంగా ఫ్లోర్ మీద కానీ చపాతీ పీట మీద కానీ కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ ముద్దలా కలుపుకోండి. ఈ విధంగా సాఫ్ట్ ముద్దలా కలుపుకున్న తర్వాత బౌల్కి ఆయిల్ని అప్లై చేసి ఆ బౌల్లో పెట్టేసుకోండి. పైన కూడా వన్ టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకొని పిండి ముద్ద అంతా అప్లై చేయండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు ఈ పిండి ముద్దని పక్కన పెట్టేయండి. చక్కగా మనకి ఈస్ట్ అనేది బాగా యాక్టివ్ అయ్యి పొంగుతూ ఉంటుంది. నేను పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా బాగా పిండి ముద్ద పొంగినట్లయింది కదండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని మళ్ళీ రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న ఈ పిండి ముద్దను బన్స్ కింద కట్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ కొంచెం పెద్ద సైజులోనే బన్స్ని చేసుకుంటున్నానండి. మీకు చిన్న సైజులో కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఒకసారి రౌండ్గా చేసుకొని పైనుంచి కింద వరకు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వలన లోపల వరకు సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ఈ విధంగా ఎడ్జెస్ని కూడా క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు ముందుగానే నేను ఇడ్లీ ప్లేట్లోనికి ఆయిల్ని అప్లై చేసుకొని ఉంచుకున్నాను. ఇడ్లీ ప్లేట్లోనికి ఈ పిండి ముద్దని పెట్టేసుకోండి. అలానే మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్లోనికి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ని ఒక బౌల్లోనికి పెట్టుకొని కాటన్ క్లాత్ని వేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి.
ఈ విధంగా పది నిమిషాల పాటు పక్కన పెట్టడం వలన ఈ బన్స్ అనేవి మరింత పొంగి చక్కగా సాఫ్ట్గా ఉంటాయండి తినేటప్పుడు. నేను పది నిమిషాల తర్వాత క్లాత్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం చేసిన దానికన్నా రెండంతలు ఇవి ఉబ్బినట్లయినాయి కదండి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటకు తీసుకొని ఈ బన్స్కి నెయ్యిని కానీ కాచిన పాలను కానీ అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేయడం వలన బన్స్ అనేవి మంచి కలర్లోనే కనిపిస్తాయండి. ఇప్పుడు ఈ బన్స్ని కుక్ చేసుకుందాము. అందుకు నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకొని పది నిమిషాల పాటు కళాయిని హీట్ చేసుకున్నాను. హీట్ చేసుకున్న ఈ కళాయిలోనికి మనం చేసి పెట్టుకున్న బన్ ప్లేట్ని కూడా పెట్టుకుందాము. మూత పెట్టి థర్టీ మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. నాకైతే థర్టీ మినిట్స్ టైం అన్న పట్టిందండి. థర్టీ మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బన్స్ అనేవి మంచిగా కుక్ అయిపోయినాయి కదండి, మంచి కలర్లోనూ కూడా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి పాలను కానీ నెయ్యిని కానీ ఈ విధంగా అప్లై చేసి మూత పెట్టుకొని పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత ఈ బన్ ప్లేట్ని బయటకు తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. చాలా ఈజీగా ఇంట్లోనే ఈ బన్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైంలోనికి తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి.